కొంతమంది నడవలేని వారు, కానీ ఒకసారి కలవాలి, ఈ ప్రభుత్వం చేసే పనికి మేం కూడా సహకరించాలి అని స్వచ్ఛందంగా ముందుకొచ్చి వీల్ చైర్లో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కుటుంబ సభ్యుల సహకారంతో వాళ్ళ అంటే నడవలేకపోయినా వాళ్ళు మోసుకొని వచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేను అడిగాను, ఇంత శ్రమ తీసుకుంటారు అవసరం అని అడిగితే, కాదు, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం, మీరు పేదవాళ్ళు ఆదుకుంటున్నారు, మా బాధ్యతగా కూడా మేము ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని స్వచ్ఛందంగా ముందుకొచ్చారంటే ఆ స్ఫూర్తిని చూసినప్పుడు నాకు అదే అనిపించింది. మంచికి ఇంకా స్థానం ఉంది, మంచి చేస్తే సహకారం ఉంటుంది. అదే ఈరోజు నిరూపితమైంది. ఏదైతే నేను చూశాను, ఇప్పటికి కూడా వరదల్లో 10 రోజులు తిరిగిన తర్వాత మా మంత్రివర్గం 10 రోజులు అక్కడే ఉండి ఇంటింటికి వెళ్ళి ఎంత బురదున్నా లెక్క పెట్టుకోకుండా పెద్ద ఎత్తున పోవద్దని నివారించిన ఎన్డీఆర్ఎఫ్ గాని వీళ్ళందరూ ప్రజల్లోకి వెళ్ళారు. అదే మరి మీడియా కూడా చాలా బాగా పనిచేశారు. అదే సమయంలో మా సీనియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడే ఉన్నారు, ఆ బురదలోనే పనిచేశారు. ఇది ఒక చరిత్ర. కష్టంలో ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉండే అధినేతలపైనే కాకుండా రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇన్ని ఇబ్బందులు వస్తే ఒక ప్రతిపక్షంగా ఉండే పార్టీ దీన్ని కూడా రాజకీయ విన్యాసాల కోసం ఉపయోగించారు, పైశాచిక ఆనందాన్ని పొందారు. ఈవెన్ వాళ్ళకు కూడా సరైన రిలీఫ్ దొరకకుండా అడ్డుపడే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ఎవరెన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు పన్నా ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఏదైతే ఈరోజు నేను చాలాసార్లు చెప్పాను, అక్కడ జరిగిన సంఘటన కూడా ఒకటి, ఏదైతే వాతావరణంలో మార్పులు వచ్చిన కారణంగా ఎప్పుడూ లేనంత వర్షపాతం పడడం, ఒకేసారి చరిత్రలో ఎప్పుడూ రానటువంటి ఇన్ఫ్లోస్ రావడం ఒక ఎత్తు అయితే, ఆ రోజు వీళ్ళు చేసిన తప్పిదాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే మన బుడమేరు డ్రైన్కి 57 కోట్ల రూపాయలు 5 ప్రాజెక్టులకి శాంక్షన్ చేశాం. అది కానీ ఖర్చు పెట్టుంటే ఈరోజు ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ అయ్యేది. ఆ మోడర్నైజేషన్ ఆపేశారు. ఎక్కడికక్కడ ఆ ప్రాజెక్టులో మనం చూస్తే అడుగు అడుగున అక్కడ ఉండే దానిపైన దురాక్రమణ చేశారు, అక్రమ కట్టడాలు కట్టారు, నీళ్లు పోనీయకుండా చేసే పరిస్థితికి వచ్చారు. అయితే రాత్రింబగళ్ళు మా వాళ్ళు పనిచేసి ఒక పక్క బుడమేరులో పడినటువంటి గండులు పూడ్చడం, ఇంకొక పక్కన కింది వరకు నీళ్లు పోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలని ప్రయత్నాలు చేశాం. ఇది రాష్ట్రం, దేశం మొత్తం గుర్తించింది. ఇంకొక పక్కన ఈరోజు ఇచ్చిన ప్యాకేజ్ కూడా మీరు చూస్తే నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేశాను. ఏదో టెక్నికల్ గా మాట్లాడడం కాదు, టెక్నికల్ గా చేయడం కాదు, హ్యూమన్ యాంగిల్ ఆలోచించండి. మళ్ళీ వాళ్ళందరికీ చేయూతనిచ్చి వాళ్ళు మామూలు స్థితికి కోలుకునే విధంగా మనం వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పాను. దానిపైన అందరూ కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ, ఇంకొక పక్క ప్రభుత్వ సహాయం కానీ అన్ని వ్యవస్థలు కూడా సక్రమంగా పనిచేశాం. ఇప్పటికీ మేము ఇచ్చిన ప్యాకేజ్ ప్రకారం అన్ని ఫైనల్ అవుతున్నాయి. వీలైనంత తొందరలో ఎవరైతే అక్కడ టెనెంట్స్ ఉంటారో, అద్దెకున్నారో వాళ్ళకే నేరుగా నష్టపోయిన వారికి సహాయం చేయడానికి ముందుకు పోతున్నాం. వ్యవసాయంలో కూడా కౌలు రైతుకు నేరుగా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. మొదటిసారి వరి పంటకైతే 25,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇలాంటివన్నీ చేసినప్పుడు మళ్ళీ ఈ రోజు మీరు ఒకసారి ఆలోచిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో నిన్నటి వరకు వరదల్లో ఉన్నాం. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మీరు చూస్తే 100, 1000 అడుగులు ముందుకు వెళ్ళగలిగాం. వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయి. ఈ రోజు కూడా మేము రూరల్ డెవలప్మెంట్లో ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటింటికి కొల్లా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మనం 50% ఇస్తే వాళ్ళు 50% డబ్బులు ఇస్తారు.